ఒక మనిషి చనిపోయిన తరువాత అస్థికల్ని గంగలో ఎందుకు కలుపుతారో మీకు తెలుసా? ఇదిగో వినండి ఓ మహత్తరమైన గాథ. ఎందుకు మనం చనిపోయిన వారి అస్థికల్ని గంగలో కలిపేస్తామో, ఎందుకు గంగా జలంలో మోక్షం దొరుకుతుందో ఆ మహాకథ వినాల్సిందే. సాగర మహారాజుని వంశ కథ. ఓరుగల్లులోనో విజయవాడలోనో గోదావరి తీరం పక్కనో ఎక్కడైనా ఈ మాటలు వినేవాళ్లు ఉన్నారంటే అది ఈ కథ వల్లే. ఈ కథ ఓ చరిత్ర. ఇక్ష్వాకు వంశానికి చెందిన ఓ మహానుభావుడు సాగర మహారాజు. ఆయన గొప్ప రాజు. యజ్ఞయాగాదులు దాన ధర్మాలు అన్నీ చేసేవారు. ఆయనకి పిల్లలు కావాలనే కోరిక పెద్దదే. అతని తపస్సు ప్రతిఫలంగా అరవై వేల మంది కొడుకులు పుట్టారు. విని ఆశ్చర్యపోతున్నారా? అవును, అరవై వేల మంది కుమారులు. ఏ రాజు వంశానికైనా ఇది గొప్ప వరమే కదా. సగరుడు ఓ మహాయజ్ఞం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అదే అశ్వమేధ యాగం. అశ్వమేధ యాగం కల్లోలానికి నాంది. అశ్వమేధ యాగానికి ఓ రీతి ఉంటుంది. ఓ ధైర్యవంతమైన గుర్రాన్ని వదిలిపెడతారు. ఆ గుర్రం ఎటు వెళ్ళినా ఆ భూమి ఆ రాజుదే అయిపోవాలి. ఎవరైనా అడ్డుకున్నా వారిని జయించాలి. అలాగే సాగర మహారాజు కూడా తన గుర్రాన్ని వదిలాడు. అది అడవులు దాటి, నదులను దాటి, దేశ దేశాలను తిరిగి ఓ ఆశ్రమం దగ్గర ఆగిపోయింది. ఆ ఆశ్రమం ఎవరిదో తెలుసా? స్వయంగా కపిల మహర్షిది. వెంటనే సగరుడు తన అరవై వేల మంది కొడుకులను పోయి ఆ గుర్రాన్ని వెతుక్కుని రమ్మని పంపించారు. సగరపుత్రులు ఆ గుర్రాన్ని వెతుక్కుంటూ వెళ్లారు. వారు ఎక్కడ వెతికినా ఆ గుర్రం కనిపించలేదు. చివరికి పాతాళంలో అది కనపడింది. ఆ గుర్రం కపిల మహర్షి ఆశ్రమంలో ఉంది. సాగర మహారాజు కొడుకులకు కోపం వచ్చింది. ఈ మహర్షి మన గుర్రాన్ని దాచేశాడు, తప్పకుండా మనకి శత్రువు అనుకున్నాడు. కపిల మహర్షి గుర్రాన్ని కాపాడాడు, కానీ దాన్ని తాను దాచలేదని, అదంతా దైవ సంకల్పమే అని వాళ్ళకి తెలియదు. కపిల మహర్షి గొప్ప తపస్వి. అతనిపై దాడి చేయాలనే ఆలోచనే మూర్ఖత్వం. వెంటనే అతని తపోశక్తి భస్మం అయ్యింది. అరవై వేల మంది సాగర కుమారులు అక్కడికక్కడే తప్పుకి నిదర్శనంగా బూడిద అయ్యారు. సాగర మహారాజు కుమారుల ఆత్మలు పాతాళంలో మగ్గిపోతూ భూతమయంగా అలా భూమికి అడ్డుపడుతున్నాయి. వాళ్ళకి మోక్షం అవసరం. ఈ బాధను భగీరథుడు అర్థం చేసుకున్నాడు. భగీరథుడు ఎవరో తెలుసా? ఆ వంశానికి పుట్టిన మహర్షి. తండ్రుల పాపాన్ని తానే పోగొట్టాలి అని ఓ అద్భుతమైన తపస్సు మొదలుపెట్టాడు. బ్రహ్మను ప్రార్థించిన భగీరథుడు ఒకటి కాదు, పది కాదు, ఏకంగా బ్రహ్మదేవుణ్ణి వంద ఏళ్లు ప్రార్థించాడు. ఓ బ్రహ్మదేవ, నా వంశీయుల ఆత్మలకు విముక్తి కావాలి, మోక్షం రావాలి, వాళ్ళ ఆత్మలు నిలకడగా ఉండాలి అని తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు చూశారు. భగీరథుని తపస్సు మహా తపస్సు. అతనే అనుగ్రహించారు. గంగను భూమిపైకి తెస్తాను, ఆ తీరున నీ పితృదేవతలకి విముక్తి కలుగుతుంది అంటూ వరం ఇచ్చారు బ్రహ్మదేవుడు. భూమి తట్టుకోలేని గంగాజల ప్రళయం. ఇక్కడే ఓ పెద్ద సమస్య వచ్చింది. స్వర్గగంగ భూమికి దిగితే భూమి తట్టుకోగలదా? అంతటి మహాప్రవాహం భూమికి వచ్చినా ఏమవుతుంది? బ్రహ్మదేవుడు చెప్పారు. గంగ ఒకసారి భూమిపైకి దిగి పారితే భూమి అది భరించలేకపోతుంది. అందుకే నీవు శివుణ్ణి ప్రార్థించు అన్నారు. భగీరథుడు వెంటనే శివుణ్ణి ప్రార్థించారు. ఓ మహాదేవ, ఈ లోకం నిలబడాలంటే నీ సహాయం కావాలి. శివుడు తన కరుణతో గంగా జలాలను తన జటాజూటంలో బంధించారు. ఒకసారి రెండు సార్లు కాదు, ఆ గంగ అక్కడే తిప్పుకుంటూ తరువాత ఓ చిన్న సన్నని ప్రవాహంలా భూమిపైకి విడిచారు. ఇలా గంగ భగీరథుని వెంట పాతాళానికి చేరుకుంది. ఆ స్వచ్ఛమైన గంగా జలాలు పాతాళంలోని సగర కుమారుల ఆత్మలను శుద్ధి చేశాయి. ఆ ఆత్మలు శాంతిని పొందాయి, మోక్షం కలిగింది. ఇది మామూలు నీళ్లు కాదు, ఇది గంగా జలం. ఇది పితృదేవతల మోక్ష తీరమైన గాథ. అందుకే గంగలో అస్థికలు కలుపుతాం. ఇప్పటికీ మన పెద్దవాళ్ళు చనిపోయిన వారి భస్మాన్ని, అస్థికల్ని గంగలో కలుపుతారు. ఎందుకో తెలుసా? ఆ ఆత్మలు మోక్షం పొందాలి, వారు భగీరథుని తపస్సులో భాగం కావాలి, వారి ఆత్మలు కర్మబంధాలను వదిలి పరలోకానికి వెళ్ళాలి అని. ఇది పరమ పవిత్ర సంప్రదాయం. ఈ కథ వినే ప్రతి ఒక్కరూ హరహర గంగా అని అనాలి. ఈ గాథ ఎప్పుడూ పితృదేవతల పవిత్ర మంత్రంలా మారిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై గంగామాత, ఓం నమ శివాయ, జై భగీరథ మహర్షి అని కామెంట్ చేయండి.